రేవంత్ రెడ్డి నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం, మహేష్ కుమార్ గౌడ్ నాయకత్వం, మహేష్ కుమార్ గౌడ్ నాయకత్వం. జై కాంగ్రెస్. నాయకత్వం, నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం, మహేష్ కుమార్ గౌడ్ నాయకత్వం. Congress party, Congress party, Congress party. Rahul Gandhi నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర పిసిసి ప్రెసిడెంట్గా మన మహేష్ కుమార్ గౌడ్ గారు ఎన్నిక కావడం, ఆ సందర్భంలో ఈ నస్రుల్లాబాద్ మండల కేంద్రంలో మరి నస్రుల్లాబాద్ మండల కాంగ్రెస్ కార్యకర్తలు సంబరాలు చేసుకోవడం జరిగింది. మరి మహేష్ కుమార్ గౌడ్ మరి కాంగ్రెస్ పార్టీకి గత నలభై సంవత్సరాలుగా సేవలు అందిస్తున్నాడు. అతను విద్యార్థి దశ నుంచే మరి ఎన్ఎస్ఐ ఎన్ఎస్ఐ విభాగంలో పనిచేసి రాష్ట్ర ఎన్ఎస్ఐ అధ్యక్షులుగా పనిచేసిన వ్యక్తి. మరి ఎన్నో సంవత్సరాల నుంచి మరి కాంగ్రెస్ పార్టీకి సేవలు అందిస్తున్న వ్యక్తి. మరి ఎన్నో రోజులుగా మరి ఇది పిసిసి ప్రెసిడెంట్ పెండింగ్లో ఉండే మరి ఈరోజు ఏఐసిసి క్లియర్ చేసి మహేష్ కుమార్ గౌడ్కి మరి నియమించడం ఎంతో సంతోషం, శుభ సూచకం. మరి మహేష్ కుమార్ గౌడ్ యువకుడు, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు కూడా యువకుడే. ఇద్దరు జోడెద్దుల్లాగా పనిచేసి మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళ వెళ్తారని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. రేపే వినాయక చవితి. మరి తెలంగాణ ప్రజలకు మరియు బాన్సువాడ కాన్స్టిట్యుయెన్సీ ప్రజలకు, నస్రుల్లాబాద్ మండల ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి అదేవిధంగా మరి మట్టి వినాయకులను కూర్చుండబెట్టి పర్యావరణాన్ని రక్షించాల్సిందిగా కోరుచున్నాను.